నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో మహనీయుల జయంతి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మరియు తెలంగాణ ఉద్యమకారుల పాటలు పాడడం మరియు భజన కీర్తనలు. అలాగే ఇట్టి కార్యక్రమానికి పెద్దలు, ముఖ్య అతిథులు కోటేశ్వరరావు, సుప్రీంకోర్టు అడ్వకేట్ వినోద్ ప్రసన్న, హరికృష్ణ, ఇంకా కొంతమంది అతిథులు హాజరు కాలేరు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇట్టి కార్యక్రమానికి ఏర్పాట్లు చేసిన ముఖ్య అతిథులు సింగారి పాండు మరియు బోధన్ అడ్వకేట్ ఈశ్వర్, నీరడి రవి మరియు మేధావులు చాలా మంది ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై భీమ్. ముఖ్యంగా ఈ బోధన్ పట్టణంలో ఉన్న ఎస్సీ ఎస్టీ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వారు ప్రతి సంవత్సరం కూడా ఇదే ఇదే రోజున ఏప్రిల్ ముప్పై తారీఖున మహనీయులు, ప్రపంచ మేధావి, అలాగే బహుజన జాతి విముక్తి ప్రదాత బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది ప్రపంచవ్యాప్తంగా, ఇక్కడే కాదు, ఈ బోధన్ పట్టణంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా దాదాపుగా నాకు తెలిసి అరవై వేల విగ్రహాలు నూట ఇరవై దేశాలలో విగ్రహాలున్న ఏకైక నాయకుడు, ప్రపంచ మేధావి doctor B R Ambedkar. Doctor B R Ambedkar కేవలం మనకు ఒక విగ్రహం మాత్రమే కాదైనా మన అస్తిత్వం, మన జీవితం. అందుకే నేను ఎక్కడ పోయినా ఆయనలాగానే డ్రెస్ వేసుకుంటా, ఆయనలాగానే అద్దాలు పెట్టుకుంటా. నేను అమెరికా పోయినా, నేను లండన్ పోయినా, ప్రపంచంలో ఏ దేశం పోయినా ఇవాళ నన్ను జూనియర్ అంబేద్కర్ అంటారు. ఎందుకు అభినవ్ అంబేద్కర్ కూడా అంటారు? ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ వారసునిగా ఇప్పటికో పన్నెండు దేశాలలో నేను ప్రసంగాలు చేశాను బాబాసాహెబ్ అంబేద్కర్ మీద. అందులో ఆయన చదువుకున్న కొలంబియా విశ్వవిద్యాలయంలో, ఆయన చదువుకున్న లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో కూడా నేను లెక్చర్స్ ఇచ్చేసాను బాబాసాహెబ్ అంబేద్కర్ మీద. అంటే ఎలా సాధ్యమో ఒక గుడిసె గతిలేని వాడిని, ఒక ఇల్లు అడుగు గజం జాగా గతిలేని వాడిని. మా నాయన చిన్నప్పుడు నేను ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు చనిపోయాడు. నాకు ఇద్దరు అక్కలు, ఒక చెల్లె, ఒక తమ్ముడు. మా అమ్మ చదువుకోలే, మా నాయన చదువుకోలే. నేను మొదటి తరం వ్యక్తిని, మా ఇంట్లో చదువుకున్న మొదటి తరం వ్యక్తిని. అట్లాంటి వాణ్ణి I'm untouchable among the untouchables. అంటరాని కులాల్లో అంటరాని వాడిగా జీవించాడు.
సో అట్లాంటి వాడిని అమెరికా లాంటి దేశాలు ఇన్వైట్ చేశాయి, ప్రపంచంలో ఐక్యరాజ్య సమితి ఇన్వైట్ చేసింది, వాళ్ళ సదస్సులకు ఇన్వైట్ చేసింది. ప్రపంచంలో చాలా దేశాలు తిరగడానికి, ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ సదస్సులో మాట్లాడడానికి, ఇవాళ ఉస్మానియాలో the youngest Dean, లా డిపార్ట్మెంట్లో యంగెస్ట్ డీన్గా ఎదిగాను నేను. నా నాలాగా ఒక బ్రాహ్మణుడు కూడా, ఒక రెడ్డి కూడా, ఒక కమ్మ కూడా నా వయసులో డీన్ కాలేదు, నేను అయ్యాను. ఇది ఇది ఎలా సాధ్యమైందంటే because of Babasaheb Ambedkar కృషి. నేను ఏ దేవుడిని నమ్మను, నాకెవరన్నా దేవుడు ఉన్నాడంటే ఆయన అంబేద్కర్ మాత్రమే దేవుడు ఉన్నాడు. Is only my living God is Doctor Babasaheb Ambedkar. I cannot believe any God in the world except my Babasaheb Ambedkar as a God, my God father. మిత్రులారా, ఇవాళ సామాన్యుడు అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి కాగలిగిందంటే ఆయన కష్టపడి చదవడం వల్లనే అయింది. కష్టపడి చదవడం వల్లనే ప్రపంచ మేధావి అయ్యాడు. మనం చాలామంది ఆయన పేరు చెప్పుకుంటాం, ఆయన అడుగు జాడల్లో నడుస్తామని చెప్తాం, కానీ మన పిల్లల్ని మాత్రం చదివియం. మన పిల్లల్ని అత్యున్నతమైన చదువులు ఒక్కటే పరిష్కారం మనకి, ఇంకా వేరే ఆధారం లేదు. చదువు ఒక్కటే, విద్య ఒక్కటే ఆధారం మనకి. భూమి లేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో మనకు ఇందిరాగాంధీ హయాంలో డెబ్ ఇరవై నాలుగు లక్షల నలభై ఐదు వేల ఎకరాల భూమి ఇచ్చిండ్రు మన దళితులకు. మనకిచ్చిన భూమి ఇరవై నాలుగు లక్షల ఎకరాలు అంటే ఈ భారతదేశాన్ని ఇప్పుడున్న ప్రజెంట్ లెక్కల ప్రకారంగా ఈ భారతదేశాన్ని కొనేంత ఆ భూమి కనుక అమ్మితే ఈ భారతదేశంలో మనం ప్రధానమంత్రి పదవి కూడా కొనవచ్చు, అంత డబ్బు వస్తుంది, అంత డబ్బు వస్తుంది. కానీ మన దగ్గర ఆ భూమి ఎందుకు లేకుండా పోయింది? మన దగ్గర భూమి ఎందుకు లేకుండా పోయింది? బాబాసాహెబ్ అంబేద్కర్ ఆగ్రా డిక్లరేషన్లో పంతొమ్మిది వందల యాభై ఆరులో.